ఇంద్రకీలాద్రిపై కూటమి నజర్, చైర్మన్ గిరిపై జనసేన ఆశలు, కుర్చీపై ఇప్పటికే కర్చీఫ్ వేసిందా? బెజవాడలో పాగా వేసేందుకేనా? ప్రభుత్వం మారడంతో ఏపీలో అన్నీ మారిపోతున్నాయి. ప్రభుత్వ నామినేటెడ్ పోస్టుల్లో అధికార కూటమికి చెందిన నేతలు ఒక్కొక్కరుగా ఆసీనులవుతున్నారు. రాష్ట్రంలోనే కాదు, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ప్రసిద్ధి చెందిన తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి నియామకం కూడా కొత్తగా కొలువుదీరింది. దీంతో ఇప్పుడు మరో ప్రఖ్యాత దేవాలయం బెజవాడ ఇంద్రకీలాద్రి పాలక మండలిపై అందరి దృష్టి కేంద్రీకృతమైంది. అక్కడ చైర్మన్ కుర్చీ ఖాళీ అవ్వడంతో దాన్ని కైవసం చేసుకునేందుకు అధికార కూటమిలో కీలక పక్షమైన జనసేన బలంగా ప్రయత్నిస్తుందట. టీటీడీ పదవులు టీడీపీ దక్కించుకోగా వచ్చిన 3 బోర్డు మెంబర్స్ పదవులేమో తెలంగాణ జనసేన నాయకులకు కేటాయించారు. దీంతో కనీసం స్థానికంగా ఉన్న ప్రముఖ దేవాలయాల్లో అయినా అవకాశం దక్కించుకోవాలని చూస్తున్నారు ఏపీ జనసేన నాయకులు. ఇంద్రకీలాద్రి, శ్రీకాళహస్తి, సింహాచలం లాంటి దేవాలయాల్లో జనసేన జెండా పాతాలని భావిస్తున్నారు. ప్రస్తుతం కనకదుర్గమ్మ కోటపై కన్ను వేసిన జనసేన అక్కడ చైర్మన్ కుర్చీలో కూర్చోవాలని ఉవ్విళ్లూరుతోంది. సనాతన ధర్మానికి బ్రాండ్ అంబాసిడర్ గా మారిన పవన్ కళ్యాణ్ హిందుత్వానికి సంబంధించిన ఏ అంశమైనా పాయింట్అవుట్ అవుతున్నారు. దీంతో ప్రముఖ ఆలయాల్లో సైతం జనసేన మార్క్ చూపించాలనుకుంటున్నారట ఆ పార్టీ నేతలు. ఇంతకాలం పార్టీ కోసం కష్టపడి నామినేటెడ్ పదవుల కోసం ఆశపడుతున్న నేతలు ప్రముఖ ఆలయాల్లో తమకు అవకాశం కల్పించాలంటూ లాబింగ్ చేస్తున్నారట. అందులో భాగంగానే ఖాళీగా ఉన్న ఇంద్రకీలాద్రి బోర్డు చైర్మన్ కుర్చీ కోసం పట్టుబడుతున్నట్టు తెలుస్తోంది. దీన్ని దక్కించుకోవడం ద్వారా బెజవాడ సహా చుట్టుపక్కల పార్టీని బలోపేతం చేసుకోవచ్చన్నది జనసేన నేతల ఆలోచనగా తెలుస్తోంది. ఇప్పటికే ఎన్టీఆర్ జిల్లాలో జనసేనకు నాయకత్వ లోటు ఉంది. ఒక ఎమ్మెల్యే గాని ఒక ఎంపీ గాని లేరు. జిల్లాకు సంబంధించి నామినేటెడ్ పదవులు కూడా ఇక్కడ జనసేన నేతలకు దక్కలేదు. దీంతో పేరుకే అధికార కూటమి తప్ప ఏ రకంగానూ ఆ పార్టీకి ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం లేకపోవడంతో తీవ్ర నిరాశతో ఉందట జనసేన కేడర్. అందుకే కనీసం ప్రోటోకాల్ ఉండే ఇంద్రకీలాద్రి బోర్డు చైర్మన్ పదవిని దక్కించుకోవాలని భావిస్తున్నారట జనసేన స్థానిక నేతలు. రాజధాని కేంద్రమైన బెజవాడలో తమకు గుర్తింపు దక్కాలంటే, కేడర్కు భరోసా కల్పించాలంటే ఈ పదవి తమకే ఇవ్వాలని కోరుతున్నారట. పొత్తు ధర్మానికి కట్టుబడి మొన్నటి ఎన్నికల్లో విజయవాడ వెస్ట్ సీట్ను బీజేపీ కోసం త్యాగం చేసింది జనసేన. దీంతో ఏ చిన్న పనైనా అటు బీజేపీ ఎమ్మెల్యేపై ఇటు టీడీపీ ఎంపీపై ఆధారపడాల్సి వస్తుందని బాధపడుతున్నారట జనసేన నేతలు. వాళ్లేమో సొంత పార్టీ నాయకులకు ప్రయారిటీ ఇస్తున్నారట. అటు టీటీడీలో కీలక పదవులు సైతం టీడీపీకే దక్కాయి. కాబట్టి పొత్తు ధర్మం ప్రకారం కొన్ని కీలకమైన దేవాలయాల్లోనైనా తమకు అవకాశం ఇవ్వాలి అన్నది జనసేన నాయకుల వాదన. అందుకే ఇప్పుడు బెజవాడ కనకదుర్గమ్మ సన్నిధిలో అవకాశం కోరుతున్నారు. వెస్ట్లో ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి జనసేనలో చేరిన బాడిత శంకర్ ఇంద్రకీలాద్రి చైర్మన్ పదవి కోసం గట్టి ప్రయత్నాలే చేస్తున్నారట. మరోవైపు బీజేపీ నేతలు సైతం ఈ పదవి కోసం బలంగానే పావులు కదుపుతున్నట్టు తెలుస్తోంది.
ఇంద్రకీలాద్రిపై చైర్మన్ పదవి అంటే పొలిటికల్ గా చాలా పవర్ఫుల్. చాలా సందర్భాల్లో ఇంద్రకీలాద్రి చుట్టే రాజకీయాలు తిరిగిన సందర్భాలున్నాయి. అలాంటి చోట ఆధిపత్యం కోసం నేతలు ఆరాటపడుతుంటారు. అందుకే అటు జనసేన నేతలు, ఇటు ఇతర మిత్రపక్షాలు ఎవరి స్థాయిలో వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. మరి దుర్గమ్మ ఎవరిని కరుణిస్తుందో, కూటమి పెద్దలు ఎవరిని ఎంపిక చేస్తారో చూడాలి.